హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ అయితే ఇలా ఉంది. బ్రాకెట్ నెక్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఇక్కడ శారీలో తీసుకున్న ఒరిజినల్ క్లాత్ 75 సెంటీమీటర్లు మాత్రమే ఉంది. ఇంత తక్కువ క్లాత్, కానీ బ్లౌజ్ ఏమో చాలా పెద్ద సైజ్ బ్లౌజ్. ఇలా ఉన్నప్పుడు మనం ఒరిజినల్ క్లాత్కి జాయింట్స్ తక్కువ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలి? బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ చూసారా? ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా విడ్త్నిస్తే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఇలా ఉంటుంది. పైపింగ్ చూసారా, ఒక సన్నని లైన్ లాగా రావాలి, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. చూసారా, పైపింగ్ ఇలా రావాలి. ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేశాను. ఈ పైపింగ్ వేస్ట్ అనేది ఇలా ఇక్కడ హెమ్మింగ్ వేశాను కదా, ఈ హెమ్మింగ్ లోపలికి వెళ్ళేలా డిజైన్ చేశాను. చూసారా, రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఉందో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఇంత పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అలాగే క్లాత్ తక్కువగా ఉన్నా మనం జాయింట్స్ వేసినా కూడా చూసారా, సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా మనం బ్లౌజ్ని డిజైన్ చేసుకోవాలి. ఇంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ క్లయింట్ నాకు మెజర్మెంట్ బ్లౌజ్ ఇవ్వలేదు, బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ స్టిచ్ చేయండి, ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది అన్నారు. అందువల్ల బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. నాకు మెజర్మెంట్కి బ్లౌజ్ ఇవ్వలేదు. చూసారా, shoulder స్ట్రాప్ ఇలా రావాలి, రెండు హ్యాండ్స్కి బార్డర్ కరెక్ట్గా రావాలి. చూసారా, ఈ విధంగా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. ఇంత పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుదరాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి. Upper chest loose 41 inches, middle chest 44 inches, నడుము లూజ్, బ్లౌజ్ పొడవు, full shoulder, armhole loose, hand పొడవు లూజ్. ఇక్కడ హ్యాండ్ ఎల్బో హ్యాండ్ ఇవ్వమన్నారు, కానీ మనకి ఒరిజినల్ క్లాత్ చాలా తక్కువ ఉంది కాబట్టి షార్ట్ హ్యాండ్స్ని తీసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు, hand loose, front neck deep, back neck deep ఇవన్నీ చెక్ చేసుకున్నాను. నెక్స్ట్ అపెక్స్ పాయింట్, అలాగే ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మెజర్మెంట్ కూడా తీసుకున్నాను. ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని perfect fitting వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయదు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ నేను 1.25 మీటర్ లైనింగ్ తీసుకున్నాను, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ మనకి చాలా తక్కువ ఉంది. అలాగే లైనింగ్ క్లాత్ కూడా తక్కువగా ఉంది అంటే జాయింట్స్ వేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందువల్ల 1.25 మీటర్ తీసుకున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల 1.25 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. ఇక్కడ frontopenblouse కాబట్టి ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున క్లాత్ ఈక్వల్గా ఉండేలా లైన్ని డ్రా చేసుకున్నాను. మనం లైనింగ్ని షింక్ చేయడం వలన ఈ ఎర్రర్స్ని ఈ విధంగా అవాయిడ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్ని మార్క్ చేస్తున్నాను. అంటే ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, అంటే టోటల్గా 16 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల బ్లౌజ్ పొడవు కూడా ఎక్కువ ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు హైట్తో పాటు వెయిట్ ఎక్కువగా ఉంటారు, కాస్త బొద్దుగా ఉంటారు, చెస్ట్ కూడా ఎక్కువ ఉండడం వల్ల మనం బ్లౌజ్ పొడవు కూడా ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్ తీసుకుంటున్నాను. మామూలుగా అయితే 16 ఇంచెస్ వరకు తీసుకోవాలి. కానీ ఇక్కడ నాకు క్లాత్ సరిపడా లేదు కాబట్టి బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్ తీసుకొని ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అంటే 16 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు అప్పర్ చెస్ట్ లూజ్తో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేయాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ 41 ఇంచెస్ కదా, 41 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా 10.25 ఇంచెస్కి మనకి నాలుగో భాగం వస్తుంది. ఫోల్డింగ్ దగ్గర నుంచి 10.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. ఎందుకంటే మనం బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నాం కానీ కొంచెం లూజింగ్ ఇవ్వాలి. ఎందుకంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరీ టైట్గా, అంటే మనం వేసిన స్టిచ్చెస్ అనేది ఊడిపోయేలాగా అంత టైట్గా వేసుకోలేరు కదా, అందువల్ల కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లూజింగ్ ఇవ్వాలి. ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ 34 ఇంచెస్, 34 ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఇలా మనం టేప్నైనా ఫోల్డ్ చేసుకోండి, లేదా నాలుగో భాగం మనకి 8 ఇంచెస్ వస్తుంది. ఫోల్డింగ్ నుంచి 8 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా 8 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం అంటే డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్కి మార్క్ చేసుకొని, అలాగే ఇక్కడ ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఒరిజినల్ క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి నడుము లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా మనకి ఎంత క్లాత్ కావాలో అంతవరకే లైన్ని డ్రా చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఫుల్ shoulder అంటే మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని కదా ఫుల్ shoulder ని మార్క్ చేస్తాం. ఈ సైజ్ బ్లౌజ్కి మామూలుగా ఫుల్ shoulder 6 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కానీ ఈ కస్టమర్ బాడీ తీరంటే ఇక్కడ ఫుల్ shoulder ని చెక్ చేసుకొని ఫుల్ shoulder ని బట్టి నేను 5.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. shoulder స్టాప్ కరెక్ట్గా 2.75 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. 2.5 ఇంచెస్కైనా మార్క్ చేసుకోవచ్చు, కానీ నేను 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా బ్యాక్ నెక్ డీప్ 10 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా 2.25 ఇంచెస్కి నెక్ వెడల్పు ఉంది. shoulder స్టాప్ 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ నెక్ బ్రాకెట్ నెక్ చెప్పారు కదా, బ్రాకెట్ నెక్ని క్రింది వైపున మాత్రం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్రాకెట్ నెక్ని మార్క్ చేసేటప్పుడు క్రింది వైపున 1.25 లేదా 1.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే పై వైపు నుంచి 3 లేదా 3.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ ఇవ్వాలి. ఇక్కడ బ్రాడ్ కస్టమర్ చాయిస్, నేను 1 ఇంచు వరకు బ్రాడ్ ఇస్తున్నాను. పై వైపు నుంచి 3 లేదా 3.25, 3.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఈ హాఫ్ ఇంచ్కి టచ్ చేయాలా. అలాగే క్రింది వైపున 1 ఇంచ్ వరకు మార్క్ చేశాను కదా, ఆ 1 ఇంచ్కి టచ్ చేయాలా మార్క్ చేసుకొని ఈ క్రింది వైపున కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఈ విధంగా అయినా డ్రా చేసుకోండి. అంటే ఇక్కడ బ్రాకెట్ నెక్ని మార్క్ చేస్తున్నాను కదా, ఇలా కొంచెం కర్వ్ షేప్ రావాలి. లేదు మీరు మార్కర్తో కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ లోపలి వైపుకి హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను, మీరు పావు ఇంచ్ అయినా మార్క్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. అంటే ఇక్కడ నెక్ వెడల్పు చాలా తక్కువ ఉంది కాబట్టి పావు ఇంచ్ అయినా సరిపోతుంది. క్రింది వైపున నెక్ బ్రాడ్ చూసారా, 3 ఇంచెస్ వరకు ఉంది, సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇక్కడ ఫుల్ shoulder 5.75 ఇంచెస్కి, నెక్స్ట్ armhole down 6 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ armhole లూజ్ 19 ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా మనకి డబుల్ ఫోల్డింగ్ మీద తీసుకుంటే 9.5 ఇంచెస్ వస్తుంది. మనకి armhole లూజ్ 9.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇటు side full shoulder 5.75 inches, armhole down 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మార్క్ చేసుకున్నాము అంటే armhole కర్వ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే చంక దగ్గర అస్సలు లూజ్ అనేది రాదు. కరెక్ట్గా 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఈ రెండు ఎల్ షేప్ లైన్స్ ఉన్నాయి చూసారా, ఆ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా ఒక మార్కింగ్ ఇచ్చేసి ఆ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా మనం armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. గమనిస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాము అంటే మనకి armhole దగ్గర wrinkles రాకుండా చాలా నీట్గా ఈ armhole కర్వ్ అనేది వస్తుంది. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ విధంగా armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా 9.5 ఇంచెస్ రావాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయంటే ఇక్కడ armhole డౌన్ ఉంది కదా, ఈ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 9.75 ఇంచెస్ వరకు ఉంది, అందువల్ల ఒక పావు ఇంచి పైకి మార్క్ చేస్తున్నాను. అంటే మనకి 9.5 ఇంచెస్ మాత్రమే రావాలి armhole లూజ్. ఏ మాత్రం ఎక్కువ వచ్చింది అని అంటే చంక దగ్గర మనకి లూజ్ వచ్చేస్తుంది, అంటే wrinkles వస్తాయి. అలా wrinkles రాకుండా ఉండాలి అంటే ఈ armhole లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. చూసారా, ఇలా పావించి పై వైపుకి మార్క్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకున్న ఈ మార్కింగ్ని ఇలా నీట్గా టేప్తో చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా 9.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా టేప్తో చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ armhole డౌన్ వచ్చేసి 5.75 ఇంచెస్కి మార్క్ చేశాను. ఫుల్ shoulder కూడా 5.75 ఇంచెస్కి మార్క్ చేస్తే మనకి కరెక్ట్గా armhole లూజ్ అనేది మ్యాచ్ అయింది. మార్కింగ్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని నీట్గా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం బ్లౌజ్ని కట్ చేయాలి. నెక్ డీప్ కానీ నెక్ బ్రాడ్ కానీ ఇవన్నీ కస్టమర్ చాయిస్. మనం ఓన్లీ ఫిట్టింగ్ మాత్రమే ఇవ్వాలి. ఎక్కడా లూజ్ రాకుండా, shoulder డ్రాప్ అవ్వకుండా, armhole దగ్గర wrinkles రాకుండా perfect fitting వచ్చేలా మాత్రమే మనం బ్లౌజ్ని కట్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అనేది యూజ్ అవుతాయి. చూసారా, ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేశాక నెక్ షేప్ చూసారా, ఇలా నీట్గా రావాలి. నెక్స్ట్ మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం నాకు లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కదా, అందువల్ల ఇక్కడ బుక్ని ఫోల్డ్ చేస్తాం కదా, ఆ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు 7 ఇంచెస్ కదా, ఈ ఫోల్డింగ్ అనేది మనకి ఎంత అవసరమో అంతవరకే మార్క్ చేసుకోవాలి, అంటే ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు 7 ఇంచెస్ కదా, మనకి ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా, అంటే మనకి కరెక్ట్గా 8 ఇంచెస్కి హ్యాండ్ రెడీ అయితే సరిపోతుంది కాబట్టి అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కువ క్లాత్ని ఫోల్డ్ చేసినా కూడా క్లాత్ వేస్ట్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్. అందువల్ల మనకి ఎంత అంటే ఖర్చుతో సహా హ్యాండ్ పొడవు ఎంత కావాలో అంతవరకే ఫోల్డ్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 8 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవుని 8 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను కదా, సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. అలాగే హ్యాండ్ డౌన్ వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 3.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లూజ్ 14 ఇంచెస్, ఫోల్డింగ్ మీద మనకి 7 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. అంటే మనకి ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి కరెక్ట్గా హ్యాండ్ లూజ్ కూడా 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్ని మార్క్ చేస్తున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఈ shoulder దగ్గర 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో armhole లూజ్ 9.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 9.25 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మన మెథడ్లో పావు ఇంచు ఎందుకు తగ్గిస్తానో తెలుసు కదా ఫ్రెండ్స్. ఇలా పావు ఇంచు తగ్గించడం వల్ల మనకి ఈ హ్యాండ్స్ పార్ట్ పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కదా, ఈ కర్వ్కి సాగే గుణం ఉంటుంది. ఇలా పావు ఇంచు తగ్గించడం వల్ల మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. కాబట్టి పావు ఇంచు తగ్గించేసి హ్యాండ్ కర్వ్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా డ్రా చేసుకోండి, లేదా డైరెక్ట్గా మీకు హ్యాండ్ తిరిగితే అలా అయినా డ్రా చేసుకోండి. నేనైతే మీకు ఈజీగా అర్థం అవడం కోసం కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈ విధంగా మార్కింగ్ ఇచ్చాను. ఈ రెండు మార్కింగ్స్ అంటే correct body fitting point, next ఖర్చు కోసం 2 ఇంచెస్ని మార్క్ చేశాను కదా, రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి చంక దగ్గర అస్సలు wrinkles రాకుండా కొంచెం కర్వ్ షేప్ వస్తుంది కదా, ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. క్రింది వైపున ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఆ ఫోల్డింగ్ని కూడా ఓపెన్ చేసుకున్నాము అంటే ఒకేసారి రెండు హ్యాండ్స్కి ఎంత పెద్ద హ్యాండ్ అయినా కూడా హ్యాండ్స్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రావు. ఈ విధంగా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకున్నామంటే. అసలే ఇక్కడ హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి అస్సలు జాయింట్స్ రావు. అంటే మనకి లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంటే ఈ విధంగా మనం హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశారు అంటే అస్సలు జాయింట్స్ రావు, చాలా నీట్గా హ్యాండ్స్ అనేది రెడీ అవుతాయి. పై వైపున shoulder దగ్గర 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున మనం టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ పాయింట్ నుంచి పై వైపుకి ఇలా 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి 3/4 ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. అన్ని సైజులు వాళ్ళకి మనం 3/4 ఇంచు లోతుని మార్క్ చేయకూడదు ఫ్రెండ్స్. ఓన్లీ పెద్ద సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉంటేనే 3/4 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా కర్వ్డ్ స్కేల్నైనా ప్లేస్ చేసుకొని లోతుని కట్ చేయండి, లేదా మీకు డైరెక్ట్గా డ్రా చేయడం వస్తే ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మనం ఈ కర్వ్ని ఇలా పర్ఫెక్ట్గా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. లేదంటే చంక దగ్గర తప్పకుండా wrinkles వస్తాయి. ఈ షేప్ రావాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా హ్యాండ్కి లోతుని మార్క్ చేసుకోవాలి. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు లోతుని ఎంత కరెక్ట్గా మార్క్ చేసినా కూడా చంక దగ్గర ముడతలు వస్తున్నాయని. మీరు లోతుని కట్ చేశాక ఈ షేప్ రావాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా, ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ప్రెస్ అయినట్టు లేకుండా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కప్ షేప్ రౌండ్గా రావాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ అనేది కంఫర్ట్గా ఉండాలి. వాళ్ళ బ్లౌజ్ వేసుకుంటే ఇబ్బందిగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం పేపర్ మీద కట్ చేసుకొని నెక్స్ట్ ఈ పేపర్ని బేస్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ ఈ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చేసి మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా క్రింది వైపున 3/4 ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువగా ఉంటే 3/4 ఇంచ్కి ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లోతుని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్లో మనకి 3 ప్లేసెస్లో నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా, armhole కర్వ్ని డ్రా చేసేటప్పుడు ఆ 3 మార్కింగ్స్లో మిడిల్ మార్కింగ్ ఉంది చూసారా, అక్కడికి లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ అపెక్స్ పాయింట్ 10.5 ఇంచెస్ కదా, పై వైపు నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుని కరెక్ట్గా అపెక్స్ పాయింట్ 10.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఓపెన్స్ దగ్గర నుంచి అంటే నా వైపు నుంచి 4.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడ పై వైపు నుంచి అపెక్స్ పాయింట్ 10.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఆ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పై వైపున 4.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, క్రింది వైపున 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాలి. ఇలా తగ్గించాక నెక్స్ట్ ఈ మార్కింగ్స్ రెండు ఇలా కొంచెం క్రాస్ షేప్ వస్తుంది, ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపును కూడా కరెక్ట్గా 4.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనం క్రింది వైపున 4 ఇంచెస్కి మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి ఈ హాఫ్ ఇంచ్ని కూడా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి.
చూసారా, ఇక్కడ అపెక్స్ పాయింట్ నుంచి క్రింది వైపున ఈ హాఫ్ ఇంచ్ని కూడా ఇలా మార్క్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ విడ్త్ అనేది క్లయింట్ బస్ట్కి తగినట్టుగా మార్క్ చేసుకోవాలి. బస్ట్ హెవీగా ఉంటే 2.5 లేదా 3, 3.5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. బస్ట్ మీడియంగా ఉంటే 1.5 లేదా 2 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ బస్ట్ మీడియంగా ఉంది కాబట్టి నేను 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ ఈ క్రింది వైపు నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ డైరెక్ట్గా బిగినర్స్కి డ్రా చేయడం రాకపోతే చూసారా, ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఈ కర్వ్ షేప్ని అయితే డ్రా చేసుకోవచ్చు. గమనిస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా డ్రా చేయండి. డైరెక్ట్గా మీరు హ్యాండ్తో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేయడం రాకపోతే, వస్తే ఓకే, సపోజ్ రాలేదు అంటే ఈ విధంగా డ్రా చేసి చూడండి, చాలా నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ చూసారా, పై వైపున ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ఒక హాఫ్ ఇంచ్ క్రింది వైపు కూడా ఈ విధంగా మార్క్ చేసుకొని పై వైపున ఈ హాఫ్ ఇంచ్ని కట్ చేసేయాలి. నెక్స్ట్ క్రింది వైపున ఇక్కడ అపెక్స్ పాయింట్ క్రింది వైపున ఉంది చూసారా, ఇదంతా పోతుంది. మనం క్లాత్ మీద కట్ చేస్తే మనకి ఈ లైనింగ్ క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఈ ఎర్రర్ మాత్రం క్లాత్లో అలాగే ఉండిపోతుంది. ఇలా పేపర్ మీద కట్ చేసి ఈ పేపర్ మీద కట్ చేశాక ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ 2 క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుని ఇస్తాం కాబట్టి ఈ ఎర్రర్ అంతా పేపర్లోనే వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకి లైనింగ్ క్లాత్ మీద కరెక్ట్ ఫిట్టింగ్తో ఈ front part princess cut shape అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత క్రింది వైపున అలాగే సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఎక్స్ట్రాగా 1 ఇంచ్ కానీ 3/4 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాం కదా, ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది, సైడ్ జాయింట్ దగ్గర కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఇలా క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ని డ్రా చేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ ఓపెన్ దగ్గర నుంచి మనకి నడుము లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకోవాలి. 8 ఇంచెస్ కదా, కరెక్ట్గా ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా చెక్ చేసుకొని మిడిల్లో మనకి ఈ అపెక్స్ పాయింట్ దగ్గర ఖర్చు ఉంది చూసారా, ఎక్స్ట్రా ఎర్రర్ క్లాత్, ఆ క్లాత్ని వదిలేసి మనకి నడుము లూజ్ 8 ఇంచెస్ కదా, కరెక్ట్గా 8 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఖర్చు కోసం మనకి సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చు వరకు క్రాస్గా లైన్ని డ్రా చేసుకోవాలి. అప్పుడు మనకి నడుము లూజ్కి కరెక్ట్గా క్లాత్ వస్తుంది. సైడ్ జాయింట్ వైపు ఎంత ఖర్చు కావాలో అంతవరకు నీట్గా వస్తుంది. బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా క్లాత్ వస్తుంది. ఇక్కడ నడుము లూజ్ 8 ఇంచెస్ కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ ఎక్కువ కాబట్టి మరి టైట్గా పట్టినట్టు లేకుండా ఉండడం కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే నడుము లూజ్ 8 ఇంచెసే కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను లూజింగ్ కోసం. అంటే మనకి బ్యాక్ సైడ్ కరెక్ట్ ఫిట్టింగ్ ఇచ్చాను కాబట్టి బాడీ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు కొంచెం ఫ్రీగా ఉండాలి కదా, అందువల్ల ఫ్రంట్ సైడ్ మాత్రం 8.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్ని మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకొని ఈ పేపర్ని నీట్గా కట్ చేసుకోవాలి. క్రింది వైపున మాత్రం సైడ్ జాయింట్ దగ్గర ఇలా 1 ఇంచ్కి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాం కదా, ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఈ పేపర్ని మిడిల్లో ఈ ఎర్రర్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ని డ్రా చేయలేదు, మనం లైనింగ్ క్లాత్ మీద కట్ చేసేటప్పుడు నెక్ని నీట్గా కట్ చేద్దాం. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఈ పేపర్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఎర్రర్ క్లాత్ ఉంది కదా, ఈ ఎర్రర్ క్లాత్ అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ పేపర్ని బేస్ చేసుకొని మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఈ రెండు ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది చూసారా, అపెక్స్ పాయింట్ సైడ్ ఈ రెండు క్లోజ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తే మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి స్టిచ్చింగ్లోకి 2 సైడ్స్ హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే మనం స్టిచ్ వేసేటప్పుడు ఈ రెండు అపెక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి క్లాత్ మీద. చూసారా ఫ్రెండ్స్, ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ లైనింగ్ క్లోత్స్ మీద కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం రెండు క్లోత్స్కి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. ఫ్రంట్ ఓపెన్ కదా, ఈ ఓపెన్ దగ్గర హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ని డ్రా చేయలేదు కదా, ఇక్కడ అపెక్స్ పాయింట్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్లో ఈ అపెక్స్ పాయింట్ అనేది చాలా యూజ్ అవుతుంది. అంటే ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసేటప్పుడు ఈ అపెక్స్ పాయింట్స్ కరెక్ట్గా టచ్ అవ్వాలి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. అపెక్స్ పాయింట్స్కి టక్స్ని ఇవ్వాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ క్లాత్ను కూడా కట్ చేసుకొని ఈ ప్రిన్సెస్ కట్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక్కడ ఫోల్డింగ్ మీద క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని కూడా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని మార్కింగ్ చేసి కట్ చేసుకున్నాం కదా. Next front part neck deep కరెక్ట్గా 7 ఇంచెస్కి రావాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కరెక్ట్గా 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నెక్ వెడల్పు 2 పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా 2 పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మీకు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, లేదు స్టార్ నెక్ కావాలంటే స్టార్ నెక్, లేదా స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, మీ ఇష్టం. ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపుకు మాత్రం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలి. ఈ పావు ఇంచుని ఖర్చునివ్వడం వల్ల మనం మెడ పీసు లేదా నెక్ లైన్ని స్టిచ్ చేశాక నెక్ డీప్ కరెక్ట్గా 7 ఇంచెస్కి రెడీ అవుతుంది. అందువల్ల పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ 7 ఇంచెస్ కదా అని 7 ఇంచెస్కి మీరు నెక్ని డ్రా చేశారు అంటే మనకి ఖర్చు పోను 7.25 ఇంచెస్కి నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది. అంటే కొంచెం డీప్ అయిపోతుంది. మనకి డీప్ కరెక్ట్గా రావాలి అంటే ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను కదా, ఈ స్టార్ నెక్ని డ్రా చేయడం కోసం క్రింది వైపు నుంచి ఇలా 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడ పావు ఇంచి మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. ఇలా కర్వ్ షేప్ వచ్చేలా ఈ స్టార్ నెక్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్లో మీకు స్టార్ నెక్ కావాలంటే స్టార్ నెక్, రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, ఇక్కడ బ్రాడ్ కూడా క్లయింట్ చాయిస్ అన్నమాట.
మీకు బ్రాడ్ ఎక్కువ కావాలన్నా ఇవ్వచ్చు. నాకు క్లయింట్ ఎక్కువ బ్రాడ్ వద్దు అన్నారు, అందువల్ల కొంచెమే బ్రాడ్ వచ్చేలా నెక్ని అయితే డ్రా చేశాను. చూసారా ప్రిన్సెస్ కట్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ చాలా చిన్నదిగా ఉంది, బ్లౌజ్ ఏమో చాలా పెద్ద సైజ్ బ్లౌజ్. తప్పకుండా జాయింట్స్ వస్తాయి. జాయింట్స్ కూడా తక్కువ వచ్చేలా ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్కి నాకు 2 సైడ్స్ జాయింట్ వస్తాయి. ఇలా ప్లేస్ చేసి ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ మీద పై వైపున కట్ చేసుకోవాలి. ఇక్కడ మిగిలిన ఈ చిన్న చిన్న పీసెస్ కూడా మనకి యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఈ పీసెస్ని కూడా పడేయకూడదు. ఇక్కడ నెక్ దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ కూడా జాయింట్ వేయడానికి యూజ్ అవుతుంది. అలాగే ఈ ఒరిజినల్ క్లాత్లో డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి. అంటే ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ నిలబడి ఉండేలా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఈ డిజైన్ నిలబడి ఉండేలా ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. చూసారా, ఇక్కడ ఈ క్రింది వైపున క్లాత్ కూడా ఈ స్టాండింగ్ పొజిషన్లో ఈ ఫ్లవర్స్ అనేది నిల్చుని ఉండేలా రావాలి. అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనకి క్లాత్ సఫిషియెంట్గా ఎక్కడైతే సరిపోతుందో రెండు సైడ్స్కి ఈ ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని నెక్స్ట్ చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఈ పై వైపున ఏదైనా క్లాత్ మిగిలితే మనకి హ్యాండ్స్కి జాయింట్ వేయడానికి యూజ్ అవుతుంది. చూసారా, క్లాత్ ఎంత తక్కువగా ఉన్నప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా కట్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని యాడ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, స్లీవ్స్ పార్ట్ని కట్ చేశాను కదా. ఈ బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర క్లాత్ మిగులుతుంది కదా, ఈ క్లాత్తో కూడా మనం హ్యాండ్స్కి జాయింట్ వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్లో చూసారా ఎంత తక్కువ క్లాత్ మిగిలిందో, ఈ క్లాత్తోనే మనం హ్యాండ్స్కి జాయింట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ కోసం పైపింగ్ క్లాత్ అయితే ఇలా తీసుకున్నాను. బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసాను ఫ్రెండ్స్. ఏమీ అనుకోవద్దు, స్టిచ్చింగ్ ట్యూటోరియల్ పోస్ట్ చేయలేకపోతున్నాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక లుక్ ఎలా ఉందో ఫస్ట్లో క్లిప్ని అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.